మీడియా వాళ్ళకి నమస్కారం. హృదయకాలేయం అనే ఓ చిన్న సినిమాతోటి నన్ను ఇంట్రడ్యూస్ చేసి ఈరోజు నా మూడో చిత్రం వైరస్ ఈ నెల 30 తారీఖున రిలీజ్ అయ్యి ఇప్పటి వరకు ఆదరించిన ప్రేక్షక దేవుళ్లకు, మీడియా వాళ్లకు, ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీనికి ఒక చిన్న ప్రాబ్లం వల్ల చిన్న సమస్యను తీసుకొని ఈరోజు మేము సినిమా ఒక గుడ్ మెసేజ్ తోటి తీసాము. దానికి మంచి స్పందన వచ్చింది. అంటే మీరు నిజ జీవితంలో చిన్న చిన్న అనుకున్న వాటికి ఈరోజు ఎన్ని పొరపాట్లు జరుగుతున్నాయి, ఎంతమంది ఎన్ని రకాలుగా బలవుతున్నారు అనేది డైరెక్టర్ గారు తన కథ అనుకొని దాన్ని అనుకున్నది అనుకున్నట్టుగా తెరకెక్కించారు. అలాగే సాంగ్స్కు మంచి స్పందన వచ్చింది. దానికి మీనాక్షి భుజంగ్ గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు. శేఖర్ మాస్టర్, భాను మాస్టర్ నాతోటి మంచి స్టెప్పులు వేయించారు. చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి చోట చాలామంది ఫోన్లు చేసి యూత్ బాగా ఆకట్టుకుంటుంది, ఇలాంటి సినిమాలు తీయాలి భయ్యా, మంచి మెసేజ్ ఇచ్చారు, లాస్ట్లో క్లైమాక్స్లో డైలాగులు బాగున్నాయి అని చెప్పినప్పుడు నిజంగా చాలా ఆనందం వేసింది. నన్ను, నా సినిమాను మరొక్కసారి ఆదరించిన ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం సలీం గారైనా, వంగాల శ్రీనివాస్ గారైనా, సలావుద్దీన్ గారైనా వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్న కళ ఒక సినిమా తీయాలి అని ఎప్పటి నుంచో అనుకున్నారు. వాళ్ళు చాలా కష్టమైన నిష్ఠూరమైన అన్నిటినీ భరించి ఈరోజు వాళ్ళు నిలబడగలిగారు. Thank you sir, thank you. ఇంకా మీరు చాలా సినిమాలు చేయాలి. ఇంకా హీరోయిన్ గురించి అంటే అమ్మాయికి తెలుగు రాదు, అయినా డైరెక్టర్ గారు రాసిన పెద్ద పెద్ద డైలాగులు తను చెప్పడానికి తెలుగు నేర్చుకుని మరి చాలా కష్టమైన ఇష్టంగా భరించి తను చెప్పి తను కూడా మంచి క్యారెక్టర్ చేసింది. పోతే ఇందులో ఫస్ట్ టైం కిషోర్ అన్న, వెన్నెల కిషోర్ అన్న విలన్ క్యారెక్టర్ చేశారు. అది చాలా ఆనందంగా ఉంది. అలాగే చమక్ చంద్ర గారు మంచి కామెడీ. మొత్తం మీద ఈ సినిమా ఆదరించిన ప్రేక్షకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరో సినిమాతో నెక్స్ట్ మంత్ రాబోతున్న సదా మీ ప్రేమకు బానిస Sampoornesh Babu. Thank you, thank you అండి. చేను మేస్తే చూస్తూ ఊరుకోలేను, నీకు రెండు కళ్ళు, శివుడికి మూడు కళ్ళు, నాకు ఒళ్ళంతా కళ్ళే, చనిపోయే ముందు మృత్యుతో పోరాట పరిచయాలు ఎందుకు బే. Thank you అండి, thank.